Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ఎన్టీ రామారావు గారు పెట్టింది అన్నదానం సక్రమంగా జరిగింది.
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
1,00,000 మందికి భోజనం పెట్టేవాళ్ళం. ఎంతమంది కావాలంటే పెట్టేదానికి కార్పస్ ఫండ్ కూడా వచ్చింది. నేనే ప్రాణదానం ప్రారంభించాను. ఆ రోజే నా మీద పెద్ద దాడి జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు, మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడడం కోసం. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఒక రెడ్ శాండిల్ వ్యాపారం చేసే స్మగ్లర్లకి ఒక డెన్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అది నా ఆవేదన. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరూ చూడండి, పెద్ద ఎత్తున ల్యాండ్ స్కామ్, జలగన్న హౌసింగ్ కాలనీలు ఊర్లు ఊర్లు కట్టామన్నాడు జలగన్న. కట్టాడా ఊర్లు ఊర్లు? కానీ ఎక్కడ చూసినా అవినీతే అవినీతి. 15 లక్షల రూపాయలు భూమి కొని దళారీలు ఇదే ప్రభుత్వానికి 50 లక్షలు కోటి రూపాయలు అమ్మేశారు. అదే వ్యాపారం అంటే. మీరు నేను ఉన్నాం, మనకి ఏం చేత కాదు. ఇలాంటి దుర్మార్గుల పాలనలో ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది అయిన తర్వాత మైనింగ్, ఈ విషయం మీరు జాగ్రత్తగా వినాలి. మైనింగ్ అనే కొందికి వైసీపీ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి మైనింగ్ మాఫియా తయారైపోయారు. కొండలు, గుట్టలు, చెరువులు అన్ని కనుమరుగైపోయినాయి. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మామూలు వ్యాపారం కాదు ఇది. రెండు ఉదాహరణలు చెప్తాను. గూడూరు చుట్టుపక్కల సిలికా ఉంది, ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటున్నారు. 4,500 కోట్ల రూపాయలు చేసే సిలికాని ఈ దుర్మార్గులు హస్తగతం చేసుకుని ఇష్టానుసారంగా అమ్మేసే పరిస్థితికి వచ్చారు. ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. ఇంకో పక్కన లీజ్దారులందరూ తరిమేశారు. 1400 రూపాయలకు అమ్ముతూ వేల కోట్లు దోచేసే పరిస్థితికి వచ్చారు. సర్వేపల్లి, వెంకటగిరి క్వార్ట్జ్ ఒకటి కాదు, రెండు కాదు, 3000 రూపాయలు టన్నుంటే 50,000 చేసి మొత్తం అమ్మేసే పరిస్థితి వచ్చారు. అక్రమ మైనింగ్. మొన్నే మా చంద్రమోహన్ రెడ్డి నిరాహార దీక్ష అక్కడే చేశాడు. చూడండి, KGF 3గా తయారు చేశారు దుర్మార్గులని గట్టిగా పోరాడాడు. పోరాడడం లేదా? చూశారా లేదా? ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, KGF 3గా చేశారా లేదా? ధైర్యం ఉంటే రండి, నేను వస్తా, అక్కడే మీటింగ్ పెడదాం, నీ కథ ఏంటో తేల్చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. చేయాలా లేదా? ఈ క్వార్ట్జ్ అనేది ఒక రోజులో ఫార్మ కాదు, వందల వేల సంవత్సరాలు భూమిలో ఉండి అక్కడ ఉండే భూమి యొక్క ప్రాపర్టీస్ని బట్టి క్వార్ట్జ్ కానీ, సిలికా కానీ, బాక్సైట్ కానీ, గ్రనైట్ కానీ ఇవన్నీ కూడా తయారవుతాయి. అది ప్రజా సంపద, సమాజానికి ఉపయోగించాలి. ఈ దుర్మార్గులు భవిష్యత్తులో ఎవరొచ్చినా అవకాశాలు ఉండకూడదని దోచేశారు. ఇదే కాకుండా ఈ రెంట్లోనే 7,500 కోట్లు. ఇది కాకుండా ఇసుక దొరుకుతా ఉందా తమ్ముళ్ళు? దొరుకుతా ఉందని మిమ్మల్ని అడుగుతున్నా. 45 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల పట్టగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉచిత ఇసుక ఇచ్చాం మనం. ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి? దోపిడీ. ఎక్కడ కాలువ కనపడినా, ఎక్కడ నది కనపడినా దోపిడీ, దోపిడీ. అవి కూడా మనం తొందరలో వస్తాం. బరైటీస్ పోయింది. మీ పక్కనే మంగంపేట బరైటీస్ మొత్తం దోచేశారు. గ్రనైట్ మొత్తం హస్తగతం చేసుకున్నారు. లెటరైట్ పోయింది. మొన్నే బీచ్ శాండ్ కూడా టెండర్ పెట్టారు, కోర్టు ఆపింది. లైమ్ స్టోన్ పోయింది. కడాని మీ పొలంలో ఉండే మట్టి కూడా మీరు తీసుకుపోవడానికి వీలు లేదు, అది కూడా చెన్నైకి తీసుకెళ్లిపోతున్నారు. నేను ఆ విషయం కూడా చెప్తాను తమ్ముళ్ళు. ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఏమేం చేస్తున్నారో ఆ విషయాలు కూడా మీకు వివరించి చెప్తాను. ఇప్పుడు ఇవన్నీ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకున్నది. ఓడిపోతామనేది అయిపోయింది.
ఓడిపోతాడా లేదా? ఇలాంటి దుర్మార్గుడు గెలిచి మనం ఓడిపోవాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రజలు గెలవాలి, జగన్ పోవాలి. ఏ పాలకుడైనా తన హయాంలో అభివృద్ధి కావాలని చూసి అభివృద్ధి చూసి ఓట్లు అడుగుతాడు. ఈ దుర్మార్గుడు మాత్రం విధ్వంస విధానాలతో దోపిడీతో రాష్ట్రాన్ని నాశనం చేసి ఇప్పుడు దొంగ ఓట్ల కోసం తాపత్రయం పడుతున్నాడు. తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో, పట్టభద్రుల ఎన్నికల్లో ఎక్కడ చూసినా అన్యాయం చేశారు. ఒక చంద్రగిరి నియోజకవర్గం నిన్న చూస్తే 1,15,000 ఓట్లు. అక్కడ ఒక పెద్ద వీరప్పనున్నాడు. ఆ వీరప్పన్ 1,15,000 ఓట్లు దొంగ ఓట్లు చేసేశాడు. ఆయనకు ఒత్తాసు పలికేది ఈ ముఖ్యమంత్రి. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, ఎవడిని వదిలిపెట్టమని మీ అందరికి హెచ్చరిస్తున్నా. మొన్నే పార్లమెంట్ ఎన్నికల్లో రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఆర్ఓగా ఉన్న వ్యక్తి శిరీషాని, ఆయన మొత్తం అన్యాయం చేశాడు. అన్నమయ్య కలెక్టర్గా ఉన్నాడు, ఆయన్ని సస్పెండ్ చేశారు. ఈ రోజు కూడా తహసీల్దార్ని సస్పెండ్ చేశారు, డిప్యూటీ తహసీల్దార్ని సస్పెండ్ చేశారు. మన ఎంపీ అభ్యర్థి మాజీ మంత్రి లక్ష్మి గారు, ఇప్పుడు ఎస్పీలు డిఎస్పీలు అందరూ ఆవిడ ఇంటికి క్యూ కడుతున్నారు ఇప్పుడు. ఎందుకు? కోర్టులో కేసు ఉంది, విత్డ్రా చేసుకోమని. విత్డ్రా చేయం, మిమ్మల్ని బోనెక్కించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఓట్ల దొంగల్ని క్షమించాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది నేరం అవునా కదా? మనిషి బ్రతికుండగానే మిమ్మల్ని చంపేసిన వ్యక్తులు వీళ్ళు మనుషులా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఒకటే నేను కోరుతున్న యువతని, తమ్ముళ్ళు ధైర్యంగా ఉండండి. ఊరూరులో యువత ఒకటి కావాలి. దుర్మార్గుల రైళ్లు గుండెల్లో రైళ్లు పరిగెత్తించాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకో పక్క ఈ ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వం అంటే పెండింగ్ బిల్లులు, కాంట్రాక్టుల ఆత్మహత్యలు, ఉద్యోగాలకు ఉపాధి గండి. నేను ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం వల్ల నష్టపోని వర్గం లేదు, నష్టపోని గ్రామం లేదు, నష్టపోని వ్యక్తి కూడా లేడు. కడాన 10 మందికి ఉద్యోగాలు కల్పించే కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. 95,000 కోట్ల రూపాయల బకాయిలున్నాయి. 43 మంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. కడాన వైసీపీ సర్పంచ్ కూడా ఆత్మహత్య చేసుకున్నాడు బిల్లు రాక. ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం. అందుకే ఒకప్పుడు ప్రభుత్వాలు కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టేవాళ్ళం, ఇప్పుడు కాంట్రాక్టులు ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ లో పెడుతున్నారు. టెండర్ పిలిస్తే ఎవడు రావడం లేదు. రివర్స్ టెండర్ అనే పేరు పెట్టి రాష్ట్రాన్ని రివర్స్ గేర్ లో నష్టపరిచిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లేదు, కానీ మీకు నాకు సిగ్గుంది. అవునా కాదా అని అడుగుతున్నా. మనకు ఇప్పుడే జనసేన అధ్యక్షుడు చెప్పాడు, వేరే రాష్ట్రాలకు పోతే అడుగుతున్నారు మీ రాజధాని ఏదని. తమిళనాడులో పోతే గర్వంగా చెప్తారు మా రాజధాని చెన్నై అని. తెలంగాణకి వెళ్తే హైదరాబాద్ అని గర్వంగా చెప్తారు. దాంట్లో నా యొక్క కృషి కూడా ఉంది. బెంగళూరు పోతే, కర్ణాటకకు పోతే మా రాజధాని ఏమిటంటే బెంగళూరు అని చెప్తాడు. నేను అడుగుతున్నా, ఇప్పుడు మీ రాజధాని ఏది? ఏది మీ రాజధాని? ఏది మీ రాజధాని? మూడు ముక్కలాట ఆడేశాడు. మనం మొత్తం దివాలా తీశాం. ఇలాంటి దుర్మార్గుడు ఈ వ్యక్తి. ఇతను మాట్లాడితే ఒక మాట మాట్లాడుతూ ఉంటాడు, మడమ తిప్పను మాట తప్పను. ఇది ఊత పదం అతనికి, అవునా కాదా? వెంకటగిరి కోట నుంచి అడుగుతున్నా, దీనికి సమాధానం చెప్పండి. 98% హామీలు నెరవేర్చామన్నావు కదా, మచ్చుకు నాలుగే అడుగుతా నేను, అవి సమాధానం చెప్పమంటున్నా. కేంద్రాన్ని మెడలు వంచి ఏం చేస్తా అన్నాడు? ప్రత్యేక హోదా తెస్తాన్నాడా లేదా? ఇది సంజీవని అని చెప్పాడా లేదా? ఇది వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయనా లేదా? 5 ఏళ్ళయింది, మెడలు వంచాడా? కాదు, మెడలు దించాడు. నిన్నే ప్రధానమంత్రి వచ్చాడు. నేను అడుగుతున్నా, అడిగాడా ప్రధానమంత్రిని ప్రత్యేక హోదా? ఇదేనా విశ్వసనీయత? మీరు ఒప్పుకుంటారా తమ్ముళ్ళు? నేను అడుగుతున్నా. ఇంకో పక్క మద్యపాన నిషేధం ఎంత కమ్మగా చెప్పాడు మా ఆడబిడ్డలకు ఆ రోజు. మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓటు అడగతా, మద్యపాన నిషేధం చేయకపోతే మీరు ఓటు వేయద్దని చెప్పాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఏం చేశాడు? సొంత బ్రాండ్లు పెట్టాడు, నాసిరకం బ్రాండ్లు పెట్టాడు, మన జీవితాలతో ఆడుకున్నాడు. 36,000 కోట్ల రూపాయలు మద్యాన్ని తాకట్టు పెట్టి 25 ఏళ్లకు అప్పు తీసుకొచ్చాడు. ఇది మాట తప్పడం అవునా కాదా? విశ్వసనీయత ఉందా ఈ వ్యక్తికి? ఓటు అడిగే హక్కు ఉందా ఈ వ్యక్తికి?
ఇది అయిన తర్వాత సిపిఎస్ రద్దు ఏం చెప్పాడు? ఒక వారం అంతేనా? ఇది పెద్ద సమస్య. వారం.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.